మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. గంజిని చాలామంది చిన్నచూపు చూస్తారు, ఆ గంజిని పారపోస్తారు. కానీ ఆ గంజిలో విలువైన ఆరోగ్య ప్రయోజనాలు మరియు పోషక విలువలు పుష్కలంగా ఉన్నాయని నిపుణులు చెప్తున్నారు. గంజి వలన మనకు కలిగే మేలు తెలుసుకుంటే మీరు అవాక్కవ్వాల్సిందే. ఈ గంజిని జపాన్, చైనా మరియు సౌత్ ఈస్ట్ ఏషియా దేశాల్లో బాగా ఉపయోగిస్తారు. వాళ్ళు త్రాగటానికి మరియు అందానికి ఈ గంజిని వాడతారు. గంజిలో minerals, vitamin B, vitamin E, carbohydrates, antioxidants పుష్కలంగా ఉన్నాయి. గంజి మన చర్మం ఆరోగ్యంగా మరియు అందంగా ఉండేలా చేస్తుంది. చర్మాన్ని మృదువుగా చేసి కాంతివంతంగా కనిపించే విధంగా చేస్తుంది. గంజిని తీసుకోవటం వల్ల శరీర ఉష్ణోగ్రత కంట్రోల్ చేస్తుందని, క్యాన్సర్ కణాలపై పోరాడి క్యాన్సర్ మన శరీరాన్ని దరిచేరకుండా కాపాడుతుందని నిపుణులు చెప్తున్నారు. పూర్వం మన పెద్దవాళ్ళు గంజిలో ఉప్పు కలుపుకొని ఉల్లిపాయ నంచుకొని తినేవారట. అలా తీసుకోవటం వల్ల అధిక శక్తి వస్తుందని నిపుణులు చెప్తున్నారు. శరీరానికి తక్షణ శక్తి రావటమే కాక రోజంతా ఉత్సాహంగా ఉండేలా చేస్తుందట. అంతేకాదు, కొన్ని వ్యాధులు మనల్ని దరిచేరకుండా కాపాడుతుందని నిపుణులు చెప్తున్నారు. ఇలా తీసుకోవటం వల్ల లైంగిక సామర్థ్యం కూడా పెరుగుతుందని నిపుణులు చెప్తున్నారు. ముఖంపై మృతకణాలు పోయి అందమైన ముఖంగా కాంతివంతంగా ఉండాలంటే గంజిలో కాటన్ బాల్ను ముంచి ముఖంపై అప్లై చేసుకుని ఇరవై నిమిషాల తర్వాత చల్లటి నీటితో ముఖం కడుక్కోవాలి. ఇందులో ఇనోసిటోల్ అనే విటమిన్ ఉంటుంది. ఇది రక్త ప్రవాహాన్ని సరిగ్గా జరిగేలా చేసి చర్మంపై మృత కణాలను తొలగిస్తుంది. గంజితో ముఖం కడుక్కుంటే ఇందులో యాంటీ ఆక్సిడెంట్ ఉండటం వల్ల యూవీ కిరణాలు మన శరీరంపై ప్రభావం చూపకుండా చర్మం మరియు ముఖం అందంగా కాంతివంతంగా అయ్యేలా చేస్తుంది. చర్మంపై మరియు ముఖంపై నల్లటి మచ్చలు రాకుండా చర్మాన్ని కాపాడుతుంది. మొటిమలు అధికంగా ఉంటే గంజిలో దూదిని ముంచి మొటిమలపై అప్లై చేస్తుంటే మొటిమలు పోయి ముఖం అందంగా మారుతుందని నిపుణులు చెప్తున్నారు. జుట్టు ఊడిపోవటం సమస్య ఉన్న వాళ్లకు మరియు జుట్టు ఆరోగ్యానికి కూడా గంజి ఉపయోగపడుతుందని నిపుణులు అంటున్నారు. గంజిని జుట్టుకు పట్టించి ఇరవై నిమిషాలు ఆగాక చల్లటి నీటితో కడిగి తలస్నానం చేస్తే జుట్టు ఆరోగ్యంగా పెరుగుతుందని, చుండ్రు సమస్య రాదని నిపుణులు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.